మీరు ఎప్పుడు ఒక ఎమోషన్ ఎఫెక్టివ్ లీడర్ గానే తెలుసు. మొన్న ఎందుకు సార్ అంతగా ఎమోషన్ అయ్యారు?
నేను ఎమోషన్ అవ్వడం కాదు, అక్కడ నా పేరు చెప్పిన పిల్లగాని మొత్తం ఒకేసారి అందరూ, ఒకరిద్దరు కాదు అంటే దాంతోపాటు ఆయన వచ్చి మీ నాన్నగారు అనగానే కొద్దిగా నాకు రాజశేఖర్ గారు గుర్తొచ్చారు. నాకు ఆయనకున్న ఆ సంబంధాలు, బాంధవ్యాలు, ఆయనతో ఉన్న అనుభవాలు అవి గుర్తొచ్చింది జస్ట్ అంతే, that's all. అంతేగాని ఇంకో ఆలోచన కాదు. ఎవరో ఎవరో ఏదో చెప్తున్నట్లు అవన్నీ కాదు. ఆ రెండు అంశాలు దానికి రిపేర్ అవ్వడం కారణం. నాకు తెలియదు ఏమి ఏం వస్త్రాలు చేస్తారు, ఏం కామెంట్ చేస్తారో నాకు నాకు మేబీ నాకు I don't know. ఎవరైనా కామ్గా పసుపు చొక్కా వేసుకుని ఎందుకు పసుపు చొక్కా వేసామని అనుకుంటాం కదా. ఇప్పుడు బాధపడడం కంటే సహజంగా ఏముంటుంది, కాంగ్రెస్ అనగానే మూడు రంగులు, నేను అందులో చాలా కాలం ఉన్నాను కాబట్టి మూడు రంగులు, కండువా అనగానే మూడు రంగులు, కొద్దిగా గోల్డ్ కలర్ షర్టు ఉన్నాయి వేసుకుని వెళ్ళేవాళ్ళం కాదు మేము. ఎందుకంటే ఏమో దాని దగ్గర అంటారు ఏటో మమ్మల్ని, మనల్ని కూడా దాన్ని కట్టేస్తారని భయం పడేవాళ్ళం. ఆ నేచర్లో ఇందాక చూసా ఇదేది బ్యాండ్, ఆ క్రమంలో ఇది కూడా చెప్పారేటో అనుకోవచ్చు కదా. దానికి ఎంత రాద్ధాంతం ఎందుకు? మరి నేను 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 మాత్రం నా మాటలేవి. నిన్న బ్యాండేజ్ అనేటప్పుడు ఏం చెప్పు, ఏదో సోదర ప్రేమతో చెప్పారు, ఇది కూడా అదో అనుకోవచ్చు కదా. ఓకే, అదే నా నువ్వు అర్థం చేసుకోవడంలో ఉంది, మనం రిసీవ్ చేసుకోవడంలో ఉంది, మన భాష మాట్లాడడంలో ఉంది. అది మైకి పట్టుకుంటే ఓ వచ్చేస్తాయి. కానీ ఒకసారి పూర్వపరాలు కూడా ఆలోచన చేసుకొని ఏ నాయకులైనా సరే సమన్వయం పాటిస్తూ మాట్లాడాలి. ఏదో మైక్ ఉంది కదా, పది మంది ఉంటున్నారు కదా అని మాట్లాడేస్తే అది కాదు. సరే, ఆవిడ తాలూకా విధానం అది, ఆ పార్టీ విధానం అది, ఆ పార్టీ తాలూకా ఆలోచన అది, దానికే ఉంది. That's all. దాని గురించి మనం పెద్దగా విశ్లేషించు విశ్లేషించుకోవాల్సిన అవసరం లేదు నా నా అభిప్రాయం. అందుకే మేము ఇగ్నోర్, మేము పెద్ద పట్టించుకోం, అయ్యో పాప అనుకుంటాం, ఊరుకుంటాం, అంతే. మిమ్మల్ని అందరినీ కోరుతుంది ఏంటంటే, దయచేసి బిఎస్ గోయల్ గారిని, అవునయ్యా నువ్వు కేంద్ర మంత్రి కదా, ఇప్పటికైనా సరే ఇచ్చారు కదా, మరి ఎందుకు మనం ప్రారంభించు అని చెప్పని ఒక స్పెషాలిటీ మా ఆయనకు వచ్చి తెలుసుకున్నట్టుగా ఒక రాయండి మీరు. అది నా రిక్వెస్ట్. ఈ ప్రాంత వాసిగా మీరు కూడా ఇక్కడే బతుకు జీవిస్తున్నారు కాబట్టి ఉద్యోగ ధర్మంగా, వృత్తి ధర్మంగా ఈ ప్రాంతానికి ఒక మేలు జరిగేటట్లు మీరందరూ కూడా దాని మీద స్పందించమని కోరుతున్నాను.
రాస్తా మందిరే మానేస్తామా? రాస్తా దఫదఫాలుగా. ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రి గారు ఎప్పుడు కలిసినా ఎప్పుడు ఫస్ట్ పాయింట్ అదే, దాని తర్వాత రిమైనింగ్ పాయింట్స్ అండి. నిన్ను ఇంక అందులో రాజీ లేదు మీకు.
పీయూష్ గోయల్ గారు రైల్వే మంత్రిగా ఉన్నప్పుడు ఫోర్ పాయింట్ జీరో అన్న వాటంలో మాట అన్నాడు. ఆయన ఏమన్నాడంటే, విశాఖపట్నానికి రైల్వే జోన్తో పాటు ఆర్బీ పేరుతో బిస్కెట్ ఇస్తున్నామన్నాడు. ఎవరు లేవు లేదు.
అదే
మరి మీరు గవర్నమెంట్ తరఫున మరి మీరు ఆయనకి ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు?
చే పలు దఫాలుగా చేసాం. ఇప్పుడు మరి ఇలాగా చెప్తే స్పందించడం, ఇలా దులిపేసుకోవడానికి ఏం చేస్తాం? ఏమనంటే మాకు బా భారీ ఎత్తు మెజారిటీ ఉంది, టూ థర్డ్స్ మెజారిటీ ఉంది, మాకు ఎవరితో ఖాతరు లేదు, ఎవరేం మమ్మల్ని ఏం చేయలేరు అనేది అనే దానిలో ఉంది ఇప్పుడు వాళ్ళ తాలూకా వ్యవహార శైలి. దాంట్లో మనం ఏం చేస్తాం? దులుపుకున్నాడికి ఏం చేస్తాం? ఓ బాధ్యతగా, ఓ పట్టుదలగా ఎప్పుడైనా ఒక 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 పట్టణానికి వచ్చినప్పుడు, ఒక బాధ్యతాత్మక పదవిలో వెళ్తున్నప్పుడు నేనైతే అదే పని చేస్తాను. ఎక్కడికైనా ఒక మంత్రిగా వెళ్ళినప్పుడు ఏదైనా ఒక మాట చెప్తే వెంటనే వచ్చి దాన్ని పర్సూ చేసి ఆఫీసుని చేయమని చెప్తాము. ఏదో పది చెప్పినప్పుడు ఒకటో రెండో మూడో మర్చిపోవచ్చు, లేకపోతే అవి జరగకపోవచ్చు, లేకపోతే ఉండొచ్చు. కానీ వాటి మీద ప్రయత్నం చేయాలి. అంతేగాని ఆ ఆ ఊరు వెళ్ళి హామీ ఇచ్చేసి పారిపోయి మళ్ళీ వచ్చినప్పుడు చెప్తానంటే కాదు, అది లక్ష్యం మంచి లక్ష్యం కాదు. నేనైతే దానికి వ్యతిరేకం. నా పద్ధతి అయితే ఎక్కడికి వెళ్తే ఎవరైనా నా దగ్గరకు వచ్చి మాట ఇస్తే దాన్ని పర్సూ చేయడం చూస్తాను. సరే పది చెప్తే రెండు మూడు మర్చిపోవచ్చు, నేను రెండు మూడు వచ్చి అవడానికి అవకాశం లేక అవ్వవచ్చు, లేదా అక్కడ స్థానిక పరిస్థితుల ప్రకారం అది జరగకపోవచ్చు. నేనే దాన్ని చెప్పేశాను కానీ ఇది తప్ప ఇది అవ్వని పని కానీ నేనే మాట దాటేసుకోవచ్చు. ఇది ఒకటి రెండు అలా కాదు, అందరూ నువ్వు పది పది చెప్పి పది కూడా అంతే, అంతేకాక తప్పు కదా.
రాష్ట్రంలో వన్ సెవెంటీ ఫైవ్ వన్ సెవెంటీ five వీక్లు ఇస్తా ఉన్నారు. కేంద్రంలో ఎవరు వస్తారు సార్? ఎన్డీఏ కూటమి, ఇండియా కూటమి, ఇంకెవరైనా వస్తారు?
మా మీద ఆధారపడిన ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నాం.
మీ మీద ఆధారపడే ప్రభుత్వం ఏదనుకుంటున్నారు?
తెలియదు ఏదొస్తుంది. మా మీద ఆధారపడిన ప్రభుత్వం వస్తే మనకి ఏదైతే ఇంకా రావాల్సిన కార్యక్రమాలు ఉన్నాయో ప్రత్యేక హోదా కానీ ఇలాంటి కార్యక్రమాలు అవన్నీ కూడా నెరవేరుతాయనేది ఆ భగవంతుని కోరుకుంటున్నాం.
కేంద్రంలో ఎవరికి మెజారిటీ రాకూడదని కోరుకుంటారు.
మా మీద ఆధారపడిన పార్టీ రావాలని కోరుకుంటున్నాను, ఎవరికి మెజార్టీ రావాలని కోరుకోలేదు. నీ భాష వేరు, నా భాష వేరు.
నా భాష మా మీద ఆధారపడిన ప్రభుత్వం రావాలని మా రిక్వెస్ట్. మా మా ఎందుకంటే నా స్వార్థం అది, మా మా స్వార్థం, మన ప్రజలు బాగుపడతారని. ఏంటంటే ఆ యాటిట్యూడ్ పనికి యాటి విషయం మీద క్లారిటీ లేదు. ఈ విషయం చేయాలి, ఈ విషయం అవసరం లేదు. ఎంతసేపు కూడా కేంద్రం రాజకీయాలు చేస్తుంది కాబట్టి, రాజకీయ కోణంలో చూస్తుంది కాబట్టి, ఆ రాజకీయ కోణంలో మన మన అవసరం ఉంటుంది కాబట్టి చచ్చినట్టుగా మన మాట వింటారు అనేది మన మన తాలూకా ఆలోచన. అది కాకుండా ఇష్యూ బేసిక్గా ఇష్యూ మీద వెళ్తారంటే మన అవసరం లేకపోయినా పని చేస్తారంటే అనుకోవడం లేదు. అలా లేదు, పరిస్థితులు మారిపోయాయి, దృక్పథాలు మారిపోయినాయి కేంద్రంలో, దురదృష్టం అది.